హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను సరుకులు తీసుకుని వచ్చామండి. నెల సరుకులు చూపిస్తున్నాను చూడండి. ఇది దీపం ఆయిల్ అనమాట. ఇది నువ్వుల నూనె కూడా తెచ్చుకుంటాము. ఇవైతే ఫ్రీడమ్ ఆయిల్. నేను నెలకి 4 తెచ్చుకుంటాను. ఇది బాగా తొందర తొందరగా. ఇది ఫ్రీడమ్ ఆయిల్, ఉప్మా రవ్వ, ఇవి పెసరబ్యాళ్ళు, ఇవి మేము బుడ్డలు అంటాము, పప్పులు, చక్కెర, ఇది బొంబాయి రవ్వ, ఉద్దిబ్యాళ్ళు, కంది బ్యాళ్ళు. మాకైతే 2 కిలోస్ పైననే పడతాయండి కంది బ్యాళ్ళు. ఎందుకంటే మేము వారంలో 5 డేస్ ఖచ్చితంగా పప్పు చేయాల్సిందే మా ఇంట్లో. Dry fruits, school తెరుస్తున్నారు కదా, ఇంకా పులిహోర ప్యాకెట్ తెచ్చాడు మా ఆయన. ఎందుకో మా ఆయన ఎక్కువ తెస్తాడు ఇవి, పిల్లలకు తొందరగా ఈజీగా చేయొచ్చని. పసుపు ప్యాకెట్, రసం ప్యాకెట్లు, సర్ఫ్ అండి. ఇది సర్ఫ్. నేను వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి ఒక్క ప్యాకెట్ అంతే తెచ్చుకుంటా, ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న గుర్తుకోవడానికి అంతే. సోప్స్, ఇవైతే విమ్ సోప్లు, సామాన్లు కడగడానికి ఇవే తెచ్చుకుంటా నేను ఎక్కువ మాత్రం. జెల్ వాడను, ఇవే నాకు కంఫర్ట్ అనిపిస్తుంది. గోల్డ్ ఉన్నాయి, ఒక సోప్ ఉంది, అందుకే 2 తెచ్చాడు. అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాం అనమాట. ఇదే వాడతాను మా ఇంట్లో, చాలా బాగుంటుంది ఇదైతే. ఇలాచి రెడ్, డాబర్ రెడ్ అండి. చిన్నవే తెచ్చుకుంటాం మేమైతే, పిల్లలు వేస్ట్ చేయకుండా ఉంటారని. బ్రూ ప్యాకెట్స్ ఎప్పుడైనా తాగుతాడు మా ఆయన. మేమైతే కాఫీ టీలు ఎక్కువ తాగము, ఎప్పుడైనా మా ఆయన తాగుతాడు, ఎవరైనా వస్తే ఉండాలని తెచ్చి పెట్టినారు అనమాట. ఇంకా చక్కెర, జీలకర్ర, ఆవాలు, ఇవి కర్బూజా విత్తనాలు అంటాం మేమైతే. మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో ఇస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోటో ఈ సరుకుల్లో ఒకటి మిస్ అయింది, ఏంటో కామెంట్ చేయండి మీరు. మనకి అత్యవసరమైనది అది ఏంటో కామెంట్ చేయండి.